ఈనాడు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక్క గొప్ప మహానుభావురాలు ఆనాడు స్త్రీ విద్య కోసం, సామాజిక స్పృహ కోసం, విద్య లేకుండా సమాజంలో విలువలు లేవని గ్రహించినటువంటి సావిత్రిబాయి పూలే, సమాజంలో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారు. మరి అలా రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం పట్ల మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం ఆ రోజు సావిత్రిబాయి పూలే విద్య అందరికీ అందించాలని, అందరినీ గౌరవించబడాలని, సమాజంలో గొప్పగా అందరూ బతకాలనేటువంటి ఆలోచనతో చేశారు. మరి ఈనాడు పాలక వర్గాలు గతంలో చూసాం, కనీసం ఆ మహాత్ముల సమావేశాలు జరిగినా, వారి బర్త్డేలు జయంతులు జరిగినా కూడా ముఖ్యమంత్రి అంటే కనీసం దండేసడానికి వచ్చిన దాఖలాలు కనబడలేదు. అగౌరవపరిచారు బీసీలను. ఇప్పటికి కూడా యాభై రెండు పై శాతం ఉన్నటువంటి బీసీల ఆత్మగౌరవం పెరగాలంటే గౌరవించాల్సిన అవసరం ఉంది. మహాత్ములను ఏ విధంగా గౌరవిస్తున్నారో, ఈ మహాత్ములు ఎవరి కోసం ఆనాడు పోరాటాలు చేశారో, ఈ సబ్బండ వర్గాలు ఏవైతే బీసీ వర్గాలు ఉన్నాయో ఆ బీసీ వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యంతో పాటు విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మరి పదేళ్లుగా అన్ని విధాల అణచివేతకు గురైనారు. వాళ్ళందరినీ గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇలా మెజార్టీ తెలంగాణలో పెద్ద కమ్యూనిటీ బీసీలలో అయినటువంటి ముదిరాజులను పదేళ్లుగా అణచివేతకు గురైనారు కనుక మరి ఆ అణచివేతకు గురైనటువంటి కులాన్ని అన్ని విధాలు ఆదుకోవాల్సిన అవసరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇవాళ మంత్రివర్గంలో స్థానం లేదు, కార్పొరేషన్లో అవకాశాలు లేవు, ఎక్కడ నామినేటెడ్ పదవులలో కూడా అవకాశం ఇవ్వటం లేదు. ఇవాళ ఇటువైపు దృష్టి సారించి ఖచ్చితంగా సంవత్సర కాలం మేము లాస్ అయినాం. రెండు మంత్రి పదవులు ఇవ్వండి పెద్ద కులం ముదిరాజులకు, అన్ని అన్ని కులాల కన్నా పెద్ద కులమైన ముదిరాజులకు రెండు మంత్రి పదవులు ఇస్తే ఏమవుతుంది? ఇవాళ తొమ్మిది ఎమ్మెల్సీ పదవులు ఉన్నాయి, దానిలో రెండు ఎమ్మెల్సీ ఇవ్వండి, కార్పొరేషన్ ఒక ఐదారు కార్పొరేషన్స్ ఇవ్వండి. కనుక ముఖ్యమంత్రి గారిని మేము కోరుకునేది, ఇలా సమాజ సమాజంలో సేవ చేసిన వాళ్ళని ఎట్లయితే గుర్తించిందో, తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా మంది పనిచేసినారు, ప్రజా సంఘాలలో చాలా మంది పనిచేసినారు.
మరి మీ పార్టీలో కూడా చాలా మంది పనిచేసినారు ముదిరాజులు. వీళ్ళందరినీ గౌరవించాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ మా మీద పగబట్టిండప్పుడు మా కులం మీదే పగబట్టిండు, దాని ప్రతిఫలం అనుభవిస్తున్నాడు ఇవాళ కేసీఆర్. ఇవాళ తీయటి మాటలు మాట్లాడి ఇక బిడ్డనో కొడుకునో అటో ఇటో పంపించుకుంటా బీసీల దిక్కు ఓ అంత బీసీలు రాని రాని అంటాడు. ఎవడు నమ్మడు, మోసగాళ్ళను ఎవడు నమ్మడు. మీరు అధికారంలో ఉన్నారు, మీ బాధ్యత ఉంది. మిమ్మల్ని అధికారంలో తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం చేసినాం. కనుక ముదిరాజు కమ్యూనిటీని కూడా ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారు తగు చర్యలు తీసుకొని మాకు రావాల్సినటువంటి వాట ఫిషరీస్ లో ఇప్పటికి వైస్ చైర్మన్ వేయలేదు, వేయండి. ఎందుకు అడ్డంకులు? మీరు ఇవ్వాల్సినవి కాదు, నామినేటెడే కదా. నామినేటెడ్ కూడా ఎన్నికలలో సీట్ ఇవ్వబోతురి, పెద్దగా గెలిచింది ఒకటే ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వబోతురి. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులను గౌరవించి గొప్పగా ఆదరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ పక్షాన మరొకసారి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా సమస్యలను కూడా గుర్తించి త్వరలో మాకు అవకాశం ఇవ్వండి, మా ముదిరాజుల సమస్యలు ఏమున్నాయో మీతో విన్నవించుకోవడానికి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం.